ఒక రాత్రిలో అదృశ్యమైన ఆకలి, ప్రపంచాన్ని అబ్బురపరిచిన వైద్య రహస్యం. 2013లో అయోవా, అమెరికాలోని సీడర్ ఫాల్స్లో ఒక 12 ఏళ్ల బాలుడు లండన్ జోన్స్ తన జీవితంలో అత్యంత విచిత్రమైన అనుభవం చేయబోతున్నాడని ఎవరూ ఊహించలేదు. అక్టోబర్ 13వ తేదీ రాత్రి లండన్ పిజ్జా ముక్కలు మరియు ఐస్క్రీం గిన్నె తిన్న తర్వాత సంతోషంగా మంచం మీద పడుకున్నాడు. అతను కలలలో కూడా అనుకోలేదు తర్వాత రోజు అతని జీవితం పూర్తిగా మారిపోయిందని. అక్టోబర్ 14వ తేదీ ఉదయం లండన్ నిద్రలేచినప్పుడు అతనికి ఎలాంటి ఆకలి లేదా దాహం అనిపించలేదు. మీరు ఇప్పుడు ఊహించండి, ఒక్క రాత్రిలో మీ ఆకలి మరియు దాహం పూర్తిగా అదృశ్యమైపోతే ఎలా ఉంటుంది? లండన్తో అదే జరిగింది. అతనికి రుచి మరియు వాసన సరిగ్గా ఉన్నప్పటికీ అతని శరీరం ఆహారం లేదా నీటి కోసం ఎలాంటి కోరిక చూపించలేదు. ఇది కేవలం మానసిక సమస్య కాదు. లండన్కు వైద్య పరీక్షల్లో ఊపిరితిత్తుల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కనుగొనబడింది. కానీ ఇన్ఫెక్షన్ మాయమైన తర్వాత కూడా అతని ఆకలి మరియు దాహం తిరిగి రాలేదు. తల్లిదండ్రుల మైఖేల్ మరియు డెబ్బీ జోన్స్లు భయంకరమైన వాస్తవాన్ని చూశారు. వారి కుమారుడు ప్రతివారం 1 పౌండ్ బరువు తగ్గుతున్నాడు. అయితే ఇక్కడ విషయం మరింత రహస్యంగా మారుతుంది. లండన్ 104 పౌండ్ల నుండి కేవలం 68 పౌండ్లకు తగ్గిపోయాడు. అంటే 40% బరువు కోల్పోయాడు. ప్రపంచంలోని ప్రఖ్యాత వైద్యులు కూడా అబ్బురపడిపోయారు. మేయో క్లినిక్లోని పిల్లల న్యూరాలజిస్ట్ డాక్టర్ మార్క్ ప్యాటర్సన్ అన్నారు, ఆకలి మరియు దాహం ఒకేసారి కోల్పోయిన ఇలాంటి కేసు నేను ఇంతకు ముందు చూడలేదు. ఇది వైద్య ప్రపంచంలో మొట్టమొదటి కేసు కావచ్చు. వైద్యులు అనుమానిస్తున్నారు లండన్కు హైపోథాలమస్ అనే మెదడు భాగంలో సమస్య ఉంటుందని. ఇదే ఆకలి, దాహం, నిద్ర మరియు శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. కానీ అన్ని పరీక్షలు సాధారణంగా వచ్చాయి. మైఖేల్ జోన్స్ తన ఉద్యోగం మానేసి కుమారుడిని చూసుకోవడంలో పూర్తి సమయం గడుపుతున్నాడు. ప్రతిరోజు అతనిని తినమని, త్రాగమని ప్రోత్సహిస్తున్నాడు. పాఠశాలలో టీచర్ కూడా రహస్య సంకేతాలతో లండన్ను నీరు త్రాగమని గుర్తు చేస్తుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ హెల్త్లో అత్యంత అరుదైన వ్యాధుల విభాగంలో లండన్ కేసు అధ్యయనం చేయబడుతోంది. ఇది స్టిల్ ఐక్. 2014 తర్వాత లండన్ స్థితి గురించి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఈ వైద్య